Bigg Boss హౌస్లో ప్రస్తుతం మరో టాస్క్ అయితే జరుగుతూ ఉంది. ఇక హౌస్మేట్స్ అందరినీ అయితే ఒక స్పెషల్ రూమ్లోకి పిలవగా ఇక రెండు టీమ్స్కి అయితే డివైడ్ చేశాడు బిగ్ బాస్. ఇక ఆ తర్వాత బిగ్ బాస్ టాస్క్ ఏమిస్తాడనేది పక్కన పెడితే హౌస్మేట్స్ అంతా కలిసి ఒక టాస్క్ అయితే ఆడుతూ వచ్చేసారు. ఇక ఒక డైలాగ్ అయితే చెప్పడం జరుగుతుంది ఒకరు వచ్చి. ఆ డైలాగ్ ఏంటి అనేది మాటలతో మాట్లాడుకుంటూ అయితే ఆడియన్స్కి గెస్ట్ చేయించాల్సి ఉంటుంది. ఇలా ఈ టాస్క్ వచ్చినప్పుడు కళ్యాణ్ వంతు వస్తుంది. ఇక కళ్యాణ్కి తనుజ అయితే ఒక స్పెషల్ డైలాగ్ ఇస్తుంది, అది కూడా హిందీ డైలాగ్. ఆ డైలాగ్కి ఇక కళ్యాణ్ అయితే ఆట పట్టిస్తూ ఉంటాడు. తను సీతారామ మూవీ నుండి ఒక స్పెషల్ పాట పాడుతూ ఇక తనుజకి డెడికేట్ చేస్తూ ఉంటాడు. నీకు ఇలా కాదు ఆగు అంటూ తనుజ అయితే ఒక హిందీ డైలాగ్ అయితే ఇచ్చి బుక్ చేస్తుంది కళ్యాణ్ని. నువ్వు చీటింగ్ చేస్తున్నావు తనుజ, అందరికీ తెలుగు డైలాగ్స్ ఇచ్చి నాకేంటి హిందీ డైలాగ్ ఇస్తున్నావు అంటూ కళ్యాణ్ అడుగుతాడు. లేదు నువ్వేంటో ప్రూవ్ చేసుకో అంటుంది. ఇక హిందీ డైలాగ్ ఇచ్చినప్పటికీ కూడా కళ్యాణ్ ఆ టాస్క్ని ఎంతో చక్కగా కంప్లీట్ చేస్తాడు. ఇలా మొత్తానికి అయితే మనసులో మాటను బయట పెడుతూ తనుజాని ఎప్పటికప్పుడు ఇంప్రెస్ చేస్తూ ఉంటాడు. మరి బయటికి వెళ్ళక వీళ్ళ రిలేషన్ ఇలానే ఉంటుందా, లేదంటే బయటికి వెళ్ళాక అందరు కంటెస్టెంట్స్ లానే వీళ్ళు కూడా మీకు ఎవరో నాకు తెలీదు అన్నట్లు ఉంటారో చూడాల్సి ఉంది.